అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇవాళ తిరుపతిలో ఉన్నటువంటి మహామహిమాన్వితమైనటువంటి దేవాలయం కపిల తీర్థాన్ని సందర్శిద్దాం. అలాగే ఆలయ విశేషాలు, స్థల పురాణం కూడా తెలుసుకుందాం. మీ అందరికీ తెలిసిందే కదండి, తిరుపతిలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి శివాలయం kapila teertam. ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా సందర్శించుకుంటారు. ఎందుకంటే ఈ ఆలయం యొక్క స్థల పురాణం ఎంతో విశేషమైనది తెలుసు. తిరుపతికి వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించవలసిన దేవాలయాల్లో kapila teertam ఒకటి. ఇది మనం తిరుమల వెళ్ళే దారిలో అలిపిరికి సమీపంలో ఉంటుంది. ఇదొక శివాలయం అని మనందరికీ తెలిసిందే. కపిల తీర్థాన్ని చక్రతీర్థమని, ఆల్వార్ తీర్థమని కూడా పిలుస్తారు. దీనికి సంబంధించిన పురాణ కథనం గురించి మనం ప్రస్తావిస్తే, కృతయుగ కాలంలో పాతాళ లోకంలో కపిల మహర్షి పూజించిన kapileswara swamy ఏవో కొన్ని కారణాల వల్ల భూమిని చీల్చుకొని ఇక్కడ వెలిసినట్లుగా చెబుతారు. అందుకే ఇది కపిలలింగంగా పేర్కొనబడింది. అలాగే త్రేతాయుగంలో అగ్ని పూజించిన కారణంగా ఆగ్నేయలింగమయ్యి ఇప్పుడు కలియుగంలో కపిల గోవు పూజలు అందుకుంటోంది. ముల్లోకాలలోని సకల తీర్థాలు ముక్కోటి పౌర్ణమి రోజు మధ్యాహ్నం వేళ కపిల తీర్థంలో నిలుస్తాయని ప్రతీతి. ఆ సమయంలో అక్కడ స్నానం చేసి నువ్వు గింజంత బంగారాన్ని దానం చేసినా అది మేరు పర్వత సమాన దానంగా పరిగణించబడుతుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో వచ్చే కార్తీక దీప పర్వదినాన ఇక్కడ కొండపైన దీపం అనేది సాక్షాత్కరిస్తుంది. భక్తులందరూ kapila teertam వైపు దీప నమస్కారం చేస్తారు. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో పనిచేస్తుంది. శివరాత్రి పండుగ, బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతుంటాయి అన్నమాట. మనందరికీ తెలిసిందే కదా, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి. చూస్తున్నారు కదండి, మనం kapila teertam లోపలికి వెళ్తున్నప్పుడు ఇక్కడ చూడండి, జ్యోతిర్లింగాలన్నీ మనకి ఇట్లా చిత్రాలు వాళ్ళు పెయింటింగ్ వేసి ఉంటాయి. చాలా అద్భుతమైనటువంటి ఆలయం అండి kapila teertam. మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు. అయితే లోపల వీడియో తీసుకునే అవకాశం ఉండదు. సాధ్యమైనంత వరకు మీకు ఆ kapila teertam ఏదైతే ప్రధానంగా ఇందాక మనం చక్రతీర్థం, ఆల్వార్ తీర్థం అనుకున్నామో ఆ పైనుంచి అలా నీళ్లు జలపాతం ఇలా ప్రవహిస్తూ ఇలా పారుతూ ఉంటుందండి. వర్షాకాలం అయితే ఆ ప్రాంతాన్ని, ఆ తీర్థ ప్రాంతాన్ని చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవు. అదిగో మనం సరిగ్గా అక్కడికే వచ్చాము. ప్రస్తుతం ఈ తీర్థాన్ని ఎందుకో వాడడం లేదు, లేకపోతే చాలామంది ఇక్కడ స్నానాలు చేస్తుంటారు. అదిగో పైన కొండ చూస్తున్నారు కదండి, ఆ పై భాగానే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఆ కొండల మీద నుంచి ఆ సెలయేరు అంటే జలపాతాలు ఇట్లా దూకుతూ ఉంటాయండి. అదో అక్కడ దూకడం వల్ల నల్లగా ఏర్పడింది. ఈ ప్రాంతంలోనే ఇలా వస్తూ ఉంటాయి. వర్షాకాలం అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి, నేత్రపర్వంగా. ఇప్పుడు వర్షాలు లేవు, ఎండాకాలంలో మేము వెళ్ళినప్పుడు ఈ వీడియో తీశాను కాబట్టి అక్కడ నీళ్లు పారడం అనేది లేదు. కానీ చాలా అద్భుతమైనటువంటిదండి. లోపల దర్శనం చేసుకొని ఇటు వచ్చినాక ఇక్కడ నాగప్రతిమలు అలాగే శివలింగం ఉంటుందండి. ఇక్కడ మనకు పక్కనే చిన్న ఒక మరచెంబు ఉంటుంది. అక్కడ మనం ట్యాప్లో నీళ్లు పట్టుకొని ఇక్కడ మనం శివుడికి మన స్వయంగా మన చేతులతో ఇలా అభిషేకం చేయొచ్చు. అలాగే చూడండి, ఈ అరుగు చుట్టూ ఎన్ని నాగప్రతిమలు ఉన్నాయో. ఈ నాగపంచమి, నాగుల చవితప్పుడు పాలు పోస్తారు కదా, అలాగే మనం ఇక్కడ అభిషేకం చేయడం అనేది ఎంతో ఆధ్యాత్మిక భావనలు వెల్లి విరిసేలాగా ఉంటుంది. kapila teertam మీరు వెళ్ళినప్పుడు మీరు కూడా ఇలా శివుడికి, నందీశ్వరుల వారికి, ఈ నాగప్రతిమలకు అట్లా మీరు అభిషేకం చేయొచ్చు. చాలా పుణ్యప్రదంగా ఉంటుందన్నమాట. గమనిస్తున్నారు కదా, ఇది మనకు kapila teertam అండి. అలిపిరికి వెళ్ళే దారిలోనే ఉంటుంది. మనం కొండ మీదకి వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో వస్తుంది. చూస్తున్నారు కదా, మా కుటుంబ సభ్యులందరూ దండం పెట్టుకుంటున్నారు. ఇక్కడ కూడా ఇక్కడ ఒక రాయి కింద శివపార్వతుల విగ్రహాలు ఉంటాయండి. ఇక్కడ దర్శించుకోవచ్చు. అదో నందీశ్వరుల వారు కూడా ఉన్నారు. ఇది kapila teertam అండి. చాలా ప్రత్యేకతలకే ప్రత్యేకమైనది. కృతయుగంలో కపిల మహర్షి ఇక్కడ ఈశ్వరుని కోసం ఘోర తపస్సు చేశాడట. తన తపస్సును మెచ్చి పరమేశ్వరుడు పాతాళ లోకం నుంచి పైకి వచ్చారు అని చెప్పేసి మనకు తెలుస్తోంది. అందుకే దీన్ని కపిలలింగము అని అంటారు. లోపల ఉపాలయాలు కూడా చాలా ఉన్నాయండి. అదిగో మా అమ్మాయి ఆమని కూడా అభిషేకం చేస్తోంది నందీశ్వరుల వారికి, శివలింగానికి. చాలా చాలా బాగుంటుందండి ఈ ఆలయము. మీరు గనక తిరుపతి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క kapila teerthaన్ని సందర్శించండి. మరీ ముఖ్యంగా ఏంటంటే మనకు తిరుపతిలో ఎక్కువగా ఈ యొక్క వైష్ణవ ఆలయాలు కనిపిస్తాయి. అయితే నాకు తెలిసిన ప్రధానమైనది ప్రత్యేకమైన శివాలయం మాత్రం ఇదే అని చెప్పవచ్చు. ఇంకా ఉండొచ్చు, కానీ ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తే స్థల పురాణము, చారిత్రక ఇది ఉన్నది ఈ kapila teertam అండి. ప్రశాంతంగా బయట పార్కులా ఉంటుందండి. అక్కడ రకరకాల చెట్లుంటాయి. మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. మీరు కూడా తిరుపతి వెళ్ళినప్పుడు తప్పకుండా kapila teertam సందర్శించండి.
Please watch, like, share and subscribe Sahitya TV.